వృత్తిలో అభివృద్ధిని జీవితంలో ఆనందాన్ని ప్రసాదించండి అంచేత మనం మనం ప్రోడక్ట్స్కి రేట్లు పెంచడం వల్ల లాభాలు రాకపోగా డిమాండ్ పడిపోయే అవకాశం ఉందంట ఎస్ సార్ సార్ ఎవరో అమ్మాయి మీకోసం వచ్చారు సార్ అమ్మా ఓ లక్ష్మి నువ్వా కూర్చో నేను మిమ్మల్ని తర్వాత సార్ ఏమిటి అలా ఉన్నావు ఒంట్లో బాగాలేదా మా అమ్మ ఒంట్లో బాగాలేదు ఏ ఏం జరిగింది నన్ను చదివించడానికి ఎన్నో ఇళ్లలో అమ్మ కూలి పని చేసింది కదా అవును ఇప్పుడు ఆ పని చేయనివ్వకుండా ఆమె గుండె జబ్బు వచ్చింది అలాగా వెంటనే డాక్టర్ చేతిలో డబ్బు లేక ఏ డాక్టర్కి చూపించలేదు నాకు నాకొస్తుందనుకున్న ఉద్యోగం కూడా రాకుండా పోయింది ముందు ఐదు వందలు తీసుకెళ్ళి మీ అమ్మని ఎవరికైనా స్పెషలిస్ట్ చూపించు నువ్వు ఉద్యోగం కోసం ఎక్కడికి తిరగక్కర్లేదు రేపటి నుంచి నాకు నా దగ్గరే అపాయింట్ చేస్తాను నువ్వు చేస్తున్న సహాయానికి నేను చాలా రుణపడిపోతున్నాను రాము నీకు నాకు మచ్చ రుణాలు వడ్డీలు ఏంటి ఫ్రెండ్స్ అన్నాక ఒకరికొకరు ఈ సహాయం చేసుకుపోతే ముందు మీ అమ్మని డాక్టర్ తీసుకెళ్ళి రేపు వచ్చి డ్యూటీలో జాయిన్ అవ్వకే అమ్మాయి నేనమ్మా మీ అమ్మని మాట్లాడుతున్నాను హలో అమ్మా బాగున్నావా ఆ చాలా బాగున్నాను మేమంతా సరదాగానే ఉన్నావు నువ్వే భయపడక్కర్లేదు హాయ్ నన్ను ప్రేమిస్తున్నారు ఏమిటి దిక్కుమాల ఫోన్ సరిగ్గా వినపడలేదు గట్టిగా చెప్పు ఆయన నన్ను ప్రేమతో చూసుకుంటున్నారు ఏమిటి ప్రాణాలు ప్రాణాలు తీయడం కాదే మీ అల్లుడు గారు బాగా ప్రేమిస్తున్నారు ఎవరిని ప్రేమిస్తున్నాడు ఇంకెవరిని నన్నే నిన్ను కాదే నన్ను నిన్నేనా అయితే పర్వాలేదు ఆ ఆవకా పెట్టారు పంపించుకుంటావా వద్ద జాడీలో ఉంది కానీ మేము తిరుపతికి వెళ్తున్నాం ఆ అలాగే అలాగే కొండ మీదకి బస్సులో వెళ్ళద్దు నడుచుకుంటూ వెళితే నాలుగు జన్మల పుణ్యం వస్తుంది అన్ని సామాన్లు మోసుకొని ఎవరు నడుచుకుంటూ వెళ్తారే సామాన్లు నువ్వు మోయద్దే అల్లుడు గారే పట్టుకుంటారు ఆహా అయితే సరేలే

నమస్కారం అండి మీ ఆయన చాలా మంచివాడే పాపం నీకు ఏ శ్రమ లేకుండా బలవంతా ఆయనే మోస్తున్నాడే మన సామాను మనం మోసుకుంటూ కొండ మీద నడుచుకుంటూ వెళ్తే నాలుగు జన్మలకు సరిపడి పుణ్యం వస్తుందని అమ్మ చెప్పింది ఇంకా నయం పెళ్ళాన్ని కూడా మోసుకెళ్తే పది జన్మల పుణ్యం వస్తుంది చెప్పలేదు ఆ సరే వెళ్ళు మీరండి మీరండి ఏమిటంటే వాళ్ళు చూస్తున్నారు మరేం లేదు

మనం తిరుపతికి వెళ్ళామటండి నేను ముందు వెళ్తుంటే మీరు సామాన్లు మోసుకుంటూ కొండ మీదకి నడుచుకుంటూ వస్తుంటే నేను సామాన్లు అబ్బా నిజం కాదులేండి నా కళ్ళు అలా కనిపించారు చేతిలో కూజ నెత్తి మీద బెడ్డింగ్ చెవులో పువ్వు కూడా ఉందా ఇంకా పెట్టలేదులండి ఇంతలో మా ఫ్రెండ్స్ వాళ్ళని చూసి నేను నెత్తి మీద బెడ్డింగ్ పెట్టుకుని రైల్వే కూలీలాగా నీ వెంట వస్తుంటే నీ ఫ్రెండ్స్ నన్ను చూసారా వాళ్ళ ముందు నన్ను ఇన్సల్ట్ చేయడానికి నీకు ధైర్యం అదేమిటండి అలా సీరియస్ అయిపోతారు రేపు మనం తిరుపతి వెళ్ళామనుకోండి పోని బెడ్డింగ్ కాకపోయినా సూట్ కేస్ అయినా పట్టుకుంటారుగా అంత కర్మ మనకేం పట్టింది హాయిగా ఫ్లైట్ లో వెళ్ళి అక్కడ నుంచి టాక్సీ వేసుకుని వెళ్దాం అలా వెళ్తే పుణ్యం రాదు ఎవరు చెప్పారు నా అమ్మ చెప్పింది ఓహో ఇది కూడా మీ అమ్మ ఫిట్టింగ్ అన్నమాట అది కాదండి మన సామాన్లు పట్టుకొని కొండ మీదకి నడుచుకుంటూ వెళ్తే నాలుగు జన్మల పుణ్యం వస్తుంది సామాన్లతో పాటు నిన్న ఒక భుజం మీద మోసుకెళ్తే ఆరు జన్మల పుణ్యం వస్తుందని చెప్పలేదు నర్మై అసలు మనం తిరుపతికి వెళ్ళడం జరిగితే నీ నెత్తి మీద సూట్ కేసు మీ అమ్మ నెత్తి మీద ఈ మంచం ఈ బీరువా ఇంట్లో ఉన్న మొత్తం సామాన్లు పెట్టి కొండకిస్తాను కానీ నేను అనుకున్నావా అసలు నన్ను ఎవరనుకున్నా రాజా లాగా రంజుగా సాగిపోయే రాంబాబు వెళ్ళి కాఫీ పట్ట అది కాదండి కొండ మీదకి కొండ లేదు బండలేదు అసలు తిరుపతి లేదు అప్పుడే మూడో సూత్రం మర్చిపోయావా అందంగా ఉండే పని మనిషి కాపురానికి చిచ్చు పెట్టే కురుగుదయ్యం అవుతుంది తెలుసుకో ఏంటమ్మాయి గారు ఈ రోజు నిన్ను పని నుంచి తీసేస్తున్నాను వెళ్ళిపో ఏంటమ్మాయి గారు ఈ రోజు నిన్ను పని నుంచి తీసేస్తున్నాను వెళ్ళిపోయి నేను తప్పు చేశాను అమ్మాయి గారు మీ పాదాలు అట్టుకుంటాను కడుపు కొట్టకండి నీ కడుపు కొట్టడం కాదు నువ్వు అందంగా ఉన్నావు అందుకే పని నుంచి తీసేస్తున్నాను వెళ్ళిపో ఏంటనే అందంగా ఉన్నానని పనులు తీసేస్తారండి బలే బాగుందండి అయినా మీరు అందంగానే ఉన్నారు కదండీ